ఫ్రెండ్స్, మనకు వచ్చేసి జుమ్మర్ లైట్ అనేది చూపిస్తానని చెప్పాను కదా, ఈరోజు జుమ్మర్ లైట్ అనేది చూపిస్తాను చూడండి. జుమ్మర్ లైట్లు వచ్చేసి ఇది ఒక రౌండ్ మోడల్. ఇందులో మన కలర్స్ అనేవి వచ్చుకుంటా పోతాయి. మనకు ఎల్లో, పింక్, గ్రీన్ అలాగే బ్లూ చూసాను చేంజ్ చేస్తున్న చూసారు కదా, అదేవిధంగా చేంజ్ అవుతాయి లైట్ అనేది వచ్చేసి. ఇందులో చాలా రకాల మోడల్స్ అనేవి ఉంటాయి చూడండి. కలర్ చేంజ్ అవుతుంది కదా, కలర్ ఆ లైన్లో స్పీకర్లు కూడా పెట్టుకోవచ్చు. మనకు వచ్చేసి బ్లూటూత్ ఉంటుంది దీనికి, మన రిమోట్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇందులో రకరకాల మోడల్స్ ఉంటాయి, మోడల్స్ కూడా చూపిస్తాను పదండి మీకు. చూడండి, ఇది వచ్చేసి ఇది ఒక రకం మోడల్. ఇది మొత్తం వైట్ క్రిస్టల్ తోటి వచ్చింది. ఇవన్నీ వచ్చేసి క్రిస్టల్ అంటారు వీటిలన్నింటినీ. ఇవి మన కాచులాగానే ఉంటాయి చూడండి. ఇది వచ్చేసి ఇది ఒక మోడలు జుమ్మర్లో. ఇది ఇలాగ రకరకాల మోడల్స్ అనేవి ఉంటాయి మన జుమ్మర్లో. చూడండి, ఇది ఒక మోడల్ వచ్చేసి ఇది కిందికి షేప్ ఈ విధంగా షేప్ అనేది కిందికి వచ్చేస్తుంది. ఇందులో కూడా కలర్ చేంజ్గానే ఉంటుంది. ఇందులో కూడా స్పీకర్ అనేది ఇప్పుడు వచ్చే ప్రతి ఒక్క జుమ్మర్లో వచ్చేసి స్పీకర్లు అనేది కంపల్సరీ ఉంటున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా ఒక మోడలు. మీరు ఈ విధంగా మన రెండు పెద్ద హాల్ ఉంటాయి ఇట, హాల్ మధ్యలో జుమ్మర్ లైట్ అనేది ఈ విధంగా పెట్టుకోవచ్చు. జుమ్మర్ లైట్ పెట్టడం ద్వారా మనకు వచ్చేసి ఇల్లు అనేది లుక్ బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి షాప్లో నుండి మీకు రకరకాల మోడల్స్ చూపిద్దామని వచ్చి షాప్కి వచ్చినాము. ఈ షాప్లో మీకు రకరకాల మోడల్స్ ఉంటాయని చూపెట్టడానికి కోసం జుమ్మర్ లైట్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఇది ఒక మోడల్, స్క్వేర్ మోడల్. ఇది వచ్చేసి ఇదే విధంగా చూడండి, ఇది కూడా బాగానే ఉంది. మంచి కలర్ తోటి ఉంది ఇది. కలర్ అనేది ఏ జుమ్మర్ లైట్లో అయినా అదే బ్లూ, పింకు, రెడ్ ఇవే కలర్ అయినా వస్తాయి. ఈ జుమ్మర్ లైట్ల కలర్ వేరే కలర్ కావాలన్నట్టు ఏముంటుంది, సింగిల్ కలర్ కూడా పెట్టుకోవచ్చు. మన రిమోట్ సిస్టమ్ అనేది వస్తాయి వీటికి, ఆ రిమోట్ తోటి మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ఇది స్క్వేర్ మోడల్గా ఉంది. కలర్స్ అనేవి సేమ్ ఇంట్లో మన రిమోట్ అయితే ఆపరేట్ చేసుకోవచ్చు ఏ జుమ్మర్ లైట్ అయినా కానీ. చూడండి, ఇక్కడ కింద కనిపిస్తుంది మీకు ఈ విధంగా అనేది ఫస్ట్ మనకి ప్యాకింగ్ అనేది వస్తాయి. ఇవి వచ్చేసి మొత్తం మెటల్ తోటి ఉన్నాయి చూడండి. సౌండ్ తీస్తున్నారు కదా, మొత్తం మెటల్ తోటి ఉన్నాయి. ఇవి వచ్చేసి క్రిస్టల్ అంటారు ఫ్రెండ్స్. ఇవి ప్లాస్టిక్ టైప్లో ఉంటాయి. ఇవి మనకి ప్యాకింగ్ చేసేటప్పుడు ఈ విధంగా నచ్చేస్తాయి చూడండి. మనకు పైన తలిగేసుకుంటాం క్యాప్ ఉంటుంది కదా, ఈ క్యాప్ అనేది పైన మనకు కనబడకుండా జుమ్మర్ చైన్ ఉంటుంది కదా, చైన్ కనబడకుండా ఇది క్యాప్ వస్తుంది. అలాగే లైట్లు అనేవి ఈ విధంగా ఉంటుంది చూడండి. లోపల వచ్చేసి మొత్తం ఎల్ఈడి లైట్లు ఉంటాయి. ఇవి వచ్చేసి మొత్తం వైట్ కలర్ లైట్ సైడ్కి ఉన్నాయి వచ్చేసి. ఈ మధ్యలో ఉన్నాయి కదా ఈ కలర్స్, మన పింక్ కలర్ ఒక సెట్ ఉంటుంది, ఎల్లో కలర్ ఒక సెట్ ఉంటుంది. ఈ విధంగా కలర్ కలర్ సెట్ అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి స్పీకర్ ఉంది చూడండి ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి స్పీకర్ అనేది ఉంది కదా, ఇందులో నుంచి మనకు సౌండ్ అనేది వస్తుంది. మన పాటలు కూడా కనెక్ట్ చేసుకోవచ్చు జుమ్మర్ లైట్కి వచ్చేసి. మన ఫోన్ ద్వారా వైఫై కానీ బ్లూటూత్ కానీ, వైఫైతో కనెక్ట్ చేసుకోవచ్చు, బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా వచ్చేసి ఇది ఒక మోడల్ లైట్. జుమ్మర్ లైట్లు అనేది వచ్చేసి చాలా రకాలు ఉంటాయి. మనకి మీడియం వచ్చేసి సరిపోతాయి మనకు వచ్చేసి. వీటిలో ప్రైస్ కూడా చెప్తున్నాను చూడండి ఒకసారి. ప్రైస్ వచ్చేసి మనకు 5000 నుంచి స్టార్ట్ ఉంటాయి. మనం చూపెట్టిన మోడల్స్ వచ్చేసి 5000 పై నుంచి ఉంటాయి మనకు. 5000, 6000, 7000, 5 నుంచి 10,000 లోపు వచ్చేసి చిన్నది 3000 నుంచి స్టార్ట్ ఉంటుంది మనకు. మనకు స్టార్టింగ్ నుంచి 3000 నుంచి కూడా స్టార్ట్ ఉంది మనకి. ఈ రేంజ్ 3000 నుంచి 3000 అండి ఈ రేంజ్లో ఉంటాయి మనకు. మనం 5000 అని చెప్పాను కదా, 5000 అని చెప్పేసి ఈ మోడల్గా ఉంటాయి చూడండి. మీకు ఏ విధంగా కనిపిస్తున్నాయో అక్కడ ఒకటి, అలాగే ఈ విధంగానే కనిపిస్తుంది మీకు. మొత్తం ఒకసారి చూపిస్తాను చూడండి జుమ్మర్ లైట్లు.
అక్కడ కనిపిస్తుంది కదా, అది వైట్ కలర్. అక్కడ కలర్స్ వచ్చుకుంటూ పోతున్నాయి రౌండ్ది. ఇది అనేది కొంచెం షేపింగ్ కిందకి దిగింది కదా, అదొకటి ఇది ఒకటి సేమ్ రెండు అవి. ఈ స్క్వేర్ మోడల్. ఇవన్నీ వచ్చేసి మనకు మినిమం 5 నుంచి 6,000, 7,000, 7,000 కూడా ఉంటే దాదాపు తక్కువనే ఉంటాయి. 3,000 నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ ఉంటాయి. లైట్ చూడండి, ఇవి మనకు మెట్ల మధ్యలో కానీ, అలాగే మనకు మన కిచెన్కి కారిడార్ లాగా వస్తుంది కదా, మనకు మనకు ముంగట బాల్కనీలో కానీ, మనకి ఆర్చి దగ్గర వస్తాయి కదా, ఆర్చీలలో మనది హ్యాంగింగ్ లైట్ అని తలిగేసుకోవడానికి ఉంటుంది చూడండి. మనకి మోడల్స్ వచ్చేసి ఇందులో ఇదొక మోడల్ ఉంది, అలాగే వచ్చేసి ఇదొక మోడల్ ఉంటుంది చూడండి. ఇదొక మోడల్ వచ్చేసి మనకి ఇందులో మొత్తం ఎల్ఈడి లైట్ తోటి ఉంటాయి మనకు వచ్చేసి. క్రోమింగ్ చూడండి, గోల్డ్ క్రోమింగ్ తోటి ఉంది ఇది. మనకి ఇందులో కూడా మనకు ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి, అలాగే మన షాపులలో కూడా ఉంటాయి. మీకు మీరు ఏమైనా కావాలనుకున్నవారు విజిట్ చేయొచ్చు, షాపులలో కూడా మీరు అడగచ్చు. ఎక్కడ మీరు ఎవరైనా చూస్తున్న వారికి లైట్లు అనేవి కావాలనుకుంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్ అనేది వీడియోలో కనిపిస్తుంది, మాకనే కాంటాక్ట్ కావచ్చు. నేను కాంటాక్ట్ నెంబర్ అని వచ్చేసి మనకి యూట్యూబ్లో మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఒక మోడల్ దొరకని వారు మీకు చూపెట్టిన మోడల్ కావాలనుకుంటే మాకు ఫోన్ చేయండి, మీకు చూపిస్తాము. మన వీడియో నెక్స్ట్ వీడియో మళ్ళీ మా తర్వాత వీడియోలో మీకు మోడల్స్ అనేవి ఎక్కడ దొరుకుతాయని పంపిస్తాం మీకు. హ్యాంగింగ్ మోడల్, హ్యాంగింగ్ లైట్ చూడండి ఒకసారి. ఇది ఒక రకం హ్యాంగింగ్ మోడల్ చూడండి. అలాగే ఇవి వచ్చేసి కిచెన్ దగ్గర, ఆర్చి దగ్గర మనకు హ్యాంగింగ్ చేసుకుంటాం కదా లైట్లు వచ్చేసి. ఇవి మనకు మొత్తం మెటల్తో ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి మనకు ఈ ఐరన్ తోటి ఉన్నాయి. ఇవి వచ్చేసి కోటెడ్ అని వచ్చేసి మనకు వుడ్ కోటెడ్ వేసారు. ఇవన్నీ వచ్చేసి రకరకాల మోడల్స్ మనకు రెండు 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 తలిగేసుకోవచ్చు. అలాగే రెండు కలర్లు మ్యాచింగ్ ఒకటి తలిగేసుకోవచ్చు. ఇవి రెండు కలిపి ఒకటి అన్నట్టు సెట్. అలాగే ఈ విధంగా సెట్లు అనేవి ఉంటాయి. మనం ఏ విధంగా అంటే ఆ విధంగా వేసుకోవచ్చు చూడండి. మన పైన జుమ్మా మనకి మన ఉక్కు కొట్టుకొని మన సీలింగ్లో ఉక్కు కొట్టుకొని ఉక్కు తలిగేసుకోవచ్చు. ఇవి మంచిగా ఉంటాయి లోపల వచ్చేసి లైట్లు ఇవి చూడండి. ఇది కూడా వచ్చేసి హ్యాంగింగ్ లైట్ మనకు మెట్ల మధ్యలో వస్తుంది కదా, మన డూప్లెక్స్ బంగ్లా ఉంటుంది కదా, డూప్లెక్స్ బంగ్లా ఉన్న వరకు మెట్ల మధ్యలో వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకు చూడండి. ఇందులో లైట్లు వస్తాయి మనకు చూడండి. మనకు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి హ్యాంగింగ్ లైట్లు వచ్చేసి మనకు డూప్లెక్స్లో కానీ మెట్ల మధ్యలో కానీ మనకు పెద్ద బాల్కనీ లాగా పెద్ద కారిడార్ లాగా వచ్చిన కాడ ఈ లాంగ్ హ్యాంగింగ్ లైట్ అనేది తలిగేసుకోవచ్చు చూడండి. బాగా పెద్దగా ఉంటాయి ఇవి వచ్చేసి పైనుంచి కింద. వీటికి కూడా బ్లూటూత్ ఉంటుంది. అలాగే వీటికి కూడా కలర్ అనేది మరి మార్చుకోవచ్చు. మన రిమోట్ అనేది ప్రస్తుతానికి ఇప్పుడు లేదు. రిమోట్ తోటి మన కలర్స్ అనేవి మ్యాచింగ్ మార్చుకోవచ్చు కలర్లను చూడండి. లైట్స్ ఆన్ చేసినాము ఏ విధంగా వచ్చినాయో. ఇది వచ్చేసి ఇంకా చాలా పెద్దగా ఉంది. ఇది వచ్చేసి పెద్ద పెద్ద లైట్ చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. ఇవన్నీ రకరకాల మోడల్స్ అనేవి ఉంటాయి చూడండి. మీరు మోడల్స్ నచ్చినట్టయితే మీ ఆన్లైన్లో కానీ పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే షాప్లోకి వెళ్ళి కూడా ఇలాంటి మోడల్ చూసుకోవచ్చు. ఇది కూడా ఒక రకం మోడల్ చూడండి. ఇవి మన వాటర్ బాటిల్ చిన్న చిన్న వాటర్ బబుల్స్ లాగా ఉన్నాయి ఇవి. ఇవి వచ్చేసి హెవీగా ఉన్నది. ఈ వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు 5000 ఎబో నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ పెద్ద వచ్చేసి ఈ రౌండ్గా మనకు ఆకులాగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకు 5000 బిలోనే ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు జుమ్మర్ లైట్ల మోడల్స్ వచ్చేసి. మీకు జుమ్మర్ లైట్ కానీ ఎవరికైనా కావాలనుకున్న వారు కూడా మనకు కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కూడా షాప్లో పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి మన మోడల్స్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మనం మనకు నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మనం మన వీడియోను పూర్తిగా చూసినందుకు thank you friends. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము friends and family members share చేయండి ఫ్రెండ్స్.